Hi, I'm Doctor Balaraju Naidu, robotic joint replacement surgeon at Onus Robotic Hospitals. చాలా మంది పేషెంట్స్ బయట స్టీరాయిడ్ ఇంజెక్షన్స్ తీసుకుంటారు, లేకపోతే లోపల నీ జాయింట్లో నీరు వచ్చిందని నీరు తీపించుకుంటుంటారు. అన్ఫార్చునేట్గా అవన్నీ ఏమాత్రం స్టెరైల్ కండిషన్స్ లేకుండా, అంటే ఎసెప్టిక్ కండిషన్స్లో చేయకుండా ఎక్కడ పడితే అక్కడ చేసినట్టయితే కంప్లీట్గా నీ జాయింట్ సెప్టిక్ అవుతుంది. సో అటువంటి పేషెంట్లో ఒకరు భగవంతు. అన్ఫార్చునేట్గా ఆయనకు మోకాలకు నీరు వచ్చిందని చెప్పి ఒక దగ్గర ఇంజెక్షన్ పెట్టి తీయించుకున్నాడు. అది మొత్తం సెప్టిక్ అయింది. We did a major surgery to him and ఈరోజు కంప్లీట్గా రికవర్ అయ్యిండు. భగవంత్, అసలు ఏం జరిగింది? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తాందారపల్లి సార్, మరడ మండలం.
ఎక్కడ అది? మరి కూడా ఓకే
మరవడ మాల్ దాటింది సార్.
మాలు దాటినాక మరుడమా
ఓకే. ఏమైంది అసలు నీకు? ఎక్కడ
ఏం సార్, కాలు మొత్తం ఇంత లావా సార్, వల్ల మన సెప్టిక్ లెక్క అయి ముందు ఇట్లా ఇన్ఫెక్షన్ తయారయ్యి సార్.
ఇన్ఫెక్షన్ తయారైంది, ఆ తర్వాత నీరు తీపించుకున్నావు,
నీరు తెప్పించుకున్నాం సార్. నీరు తెప్పించుకున్నాక కూడా మళ్ళీ తగ్గలేదు సార్.
తక్కువ
మళ్ళీ తగ్గకుంటే మళ్ళీ ఆపరేషన్ చేసిన.
తగ్గలేదు. ఓకే, ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది ఆపరేషన్ అయ్యి?
రెండు నెలలు మించినట్టు సార్.
రెండు నెలలు మించింది. వచ్చినప్పుడు పరిస్థితి ఎట్లా ఉండే హాస్పిటల్కి వచ్చినప్పుడు?
అప్పుడు లెస్ సార్, మిట్ట ఇట్లా దగ్గర రాలేదు, లెస్ నొప్పి ఉండే సార్. అది ఇబ్బంది ఉండేది సార్.
బాగా ఇబ్బంది ఉండే. సో ఇప్పుడు ప్రజెంట్గా బాగుందా?
ఇప్పుడు బాగానే ఉంది సార్. జర కొంచెం నడుస్తుంటే ఇక్కడ నొస్తుంది సార్.
మంచిగానే ఉంది కానీ కొంచెం గిల్లనే.
కీళ్ళు నొప్పి వస్తుంది.
ఇక్కడ ఇక్కడ జర నొస్తుంది సేవ్ అయింది కానీ జర నడుస్తుంటే
ఓవరాల్గా కాలు అయితే సేవ్ అయింది. సో చూసినట్టు ఈ పేషెంట్కి ప్రాబ్లం ఏంటంటే, బయట అన్ఫార్చునేట్గా వాపు వచ్చినప్పుడు నీరు తీపించుకున్నాడు. ఆ నీరు తీపించుకున్న కార్యక్రమంలో సెప్టిక్ అయింది. సో అది స్టెరైల్ కండిషన్లో చేయాలి, అంటే కంపల్సరీగా ఆపరేషన్ థియేటర్లో స్టెరైల్ నీడ్స్ పెట్టి తీయాలి. అప్పుడే అది మాత్రం ఇబ్బంది కాకుండా ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రాపర్ క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర మాత్రమే నీ జాయింట్, నీ జాయింట్ అంటే ప్రిస్టీన్ అంటాం, అంటే చాలా ఇంపార్టెంట్ జాయింట్, దాన్ని ఏం మాత్రం టచ్ చేసినా సెప్టిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇతను మా దగ్గరకు వచ్చి హ్యాపీగా రికవర్ అయ్యింది. టూ మంత్స్ అవుతుంది. చిన్న చిన్న నొప్పులు ఉంటాయి, అవి కూడా క్యూర్ చేస్తాము. Thank you for trusting Onus Robotic Hospitals.
సరే సార్.